మొక్క వచ్చింది, చిన్న చిన్న చిన్న.
इतना ऐसा अजीब सा लगेगा ना कि आपका पूरा पुलिंग हो जाएगा। ये वाला खाने में इतना सुस्वाद है।
और
मेरा नाम परिमल है।
హాయ్, హలో, నమస్తే, వనకం ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? సో ఈ రోజు మళ్ళీ మనం Food Review షోలో ఏఎస్ఎఫ్ బార్బిక్యూకి వచ్చేసాం. అండ్ లాస్ట్ ఎపిసోడ్లో అయితే నాన్ వెజ్ ఐటమ్స్, దాని ముందు ఎపిసోడ్లో అయితే వెజ్ ఐటమ్స్ అయితే కిర్రాక్ ఉండేవి కదా. సో ఈ రెండే కాదండి, ఇక్కడ ఇంకా అసలైన స్పెషల్స్ ఏంటంటే డెజర్ట్స్ అండ్ మాక్టైల్స్ అయితే వేరే లెవెల్ ఉంటాయండి. సో ఇక్కడ రకరకాల డెజర్ట్స్, రకరకాల మాక్టైల్స్, రకరకాల స్వీట్స్, అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఉన్నాయి. మరి ఇవన్నీ మనం అలా అలా తిని ఎక్స్ప్లోర్ చేసి వాటి టేస్ట్ ఎలా ఉన్నాయో చూద్దామా? సో ఇప్పుడైతే మనం ఏఎస్ఎఫ్ బార్బిక్యూలో, అదే మన హైటెక్ సిటీ మెట్రో స్టేషన్ పక్కన ఫిఫ్త్ ఫ్లోర్లో ఉందండి, నెక్స్ట్ గ్యాలరీ మాల్లో, అక్కడికి వచ్చేసాం. అండ్ ఇక్కడ ఉన్న డెజర్ట్స్, మాక్టైల్స్, స్వీట్స్ ఇవన్నీ ఇప్పుడు ట్రై చేస్తాం అనమాట. మరి స్టార్ట్ చేద్దామా? Come on, let's go. మొక్క వచ్చింది, చిన్న చిన్న చిన్న.
इतना ऐसा अजीब सा लगेगा ना कि आपका पूरा पुलिंग हो जाएगा। ये वाला खाने में इतना सुस्वाद है।
और भाई आपका नाम क्या है?
मेरा नाम परिमल है।
పరిమాల్ భాయ్ అంట. ఓకే, సో ఇప్పుడైతే మనం ఏఎస్ఎఫ్ బార్బిక్యూలో స్పెషల్ సెక్షన్ అండి, అందరి ఫేవరెట్. చూసారు కదా, రకరకాల డిజర్ట్స్ ఉన్నాయి. అండ్ చెప్పుకుంటూ పోతే కింద ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క సెక్షన్ ఉంది. సో ఫస్ట్ మనం దేంతో స్టార్ట్ చేద్దాం? అదేనా? ఓకే, దాంతోనే స్టార్ట్ చేద్దాం. సో ఇక్కడ క్యారమెల్ కస్టర్డ్ అని ఉందండి. ఈ క్యారమెల్ కస్టర్డ్ అయితే చూడడానికి చాలా యమ్మీగా ఉంది. ఫస్ట్ ఇది పెట్టుకుందాం.
ఓకే, సో ఇది క్యారమెల్ కస్టర్డ్ అంట. సో అంతేనా పేరు? అంతే. సో క్యారమెల్ కస్టర్డ్ అసలు ఎలా ఉంది ఒకసారి हम लोग खा के इसको देखते हैं कैसा है. ठीक बोला ना? అదిరిపోయింది. స్టార్టింగ్ బోని బాగుంది. దీని తర్వాత కేసరి ఫిర్ని అని ఉందండి. సో చూస్తున్నారు కదా, ఎల్లో కలర్ కప్పులో ఎల్లో కలర్లో ఉంది, కొంచెం హల్వా స్టైల్లో ఉంది. దీన్ని కూడా ట్రై చేద్దాం. కేసరి టేస్ట్ అదిరిపోయింది, చిన్న హల్వా మిక్స్లో ఉంది, యమ్మీ ఉంది. ఇక్కడ ఇంకొక వెరైటీ ఉంది, దీని పేరు రసమలై. ఇది జనరల్లీ ఒరిస్సాలోను బెంగా బెంగాల్లోను రసమలై చాలా చాలా ఫేమస్. వాళ్ళ చెవులు కాళ్ళు అన్నీ కోసుకుంటారు దీనికోసం, అంత బాగుంటుంది టేస్ట్ అయితే, అది వేరే లెవెల్. చాలా బాగుంది. ఈ రసమలైలో స్పెషల్ స్పెషల్ ఏంటంటే మీరు చూస్తున్నారు కదా, దీనికి ఇలా చిన్న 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 బాల్స్లో ఉంటాయండి. జనరల్లీ వేరే ఊర్లో అయితే పెద్ద పెద్ద బాల్స్ ఉంటాయి. అండ్ దీనిది ఏదైతే మిక్స్చర్ ఉంటుంది చూడండి, అంటే లైక్ ఆ మిల్క్ కైండ్ ఆఫ్ మిక్స్చర్ ఉంటుంది, అది టేస్ట్ అండి. అది ఇలా నోట్లో పెట్టుకుంటే మన గులాబ్ జామ్లో ఏదైతే మనకి పాకం ఉంటుంది కదా, అలా ఆ స్టైల్లో ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం వేరే ఉంటుంది. ఇది సూపర్, చాలా వేరే లెవెల్ ఉంటుంది. ఈ మూడు ట్రై చేస్తామండి, ఈ మూడు సూపర్ ఉన్నాయి. ఇప్పుడు బేక్డ్ చీజ్ కేక్ అంట. అరే డ్యాన్స్ కర్రా యార్ ఇధర్ ఉధర్. ఓకే, మళ్ళీ దీనా అక్కడి నుంచి. ఓకే, ఇప్పుడు బేక్డ్ చీజ్ కేక్ అంట. ఆహా, భలే క్యూట్గా ఉందండి, చూసారా ఎంత చక్కగా ఉందో, చాలా క్యూట్గా ఉంది. సో ఇది ట్రై చేద్దాం. ఓకే, మన regular style regular style cake లాగే ఉంది, కాకపోతే కొంచెం ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంది. చీజ్ కేక్ అంట, చాలా బాగుంది, కమ్మగా. చాక్లెట్ పాస్తా, పాస్తానా పేస్టీ అది. ఏ చూసారు కదండి, చక్కగా డెకరేషన్ ఎంత బాగా చేశారో, చాలా నీట్గా ఉంది. సో ఇది చాక్లెట్ పేస్ట్రీ అంట. Let's try this also. Okay, so ఇది చూద్దాం ఎలా ఉందా. మన రెగ్యులర్ నార్మల్గా ఉంది, పెద్ద వివక్షం కాదు కానీ చాక్లెట్ కేక్ సేమ్. ఇక్కడ ఇంకొక అద్భుతమైన వెరైటీ ఉందండి, మనం అది ట్రై చేద్దాం.
బనానా బ్రెడ్ పుడింగ్ అంట. ఏంట్రా నువ్వు పెద్ద పుడింగ్వా అంటారు కదా, ఆ పుడింగ్ చూసారా ఎంత క్యూట్గా ఉందో. దీన్ని యాక్చువల్లీ వీళ్ళు చాలా అంటే the way they are presenting కదా, అది కూడా చాలా బాగుందండి. మామూలుగా పెట్టేచ్చు కానీ ఇట్లాంటి చిన్న చిన్న డిఫరెంట్ డిఫరెంట్ దీంట్లో తినడానికి చాలా బాగుంటుంది అనమాట. మన చిన్నపిల్లలకి ఊర్లో ఆవదం వేస్తారు చూడండి, ఇది ఆ స్టైల్లో ఉంది, చాలా సూపర్గా ఉంది. సో దీని ఇది ఎలా ఉందో మనం ఒకసారి తినేసి ట్రై చేద్దాం. ఇదేంటిది? బనానా బ్రెడ్ పుడింగ్, వేరే లెవెల్ ఉందండి, బాగా వచ్చాయి, చాలా బాగుంది, వెరీ నైస్. సరే మనం తినేసినవన్నీ పక్కన పెట్టేద్దాం. ఓకే, సో బనానా పుడింగ్ అయితే అద్దరిపోయింది. ఇక్కడ ఉన్న లాస్ట్ ఐటమ్ ట్రఫల్ పుడింగ్ అంట. ట్రఫల్ పుడింగ్ దీంట్లో చక్కగా కింద ఏముందో నాకు తెలియదు కానీ పైన చెర్రీ వేసాడు, యాపిల్ చిన్న చిన్న ముక్కలు వేసాడు, తర్వాత మన దానిమ్మ చిన్న కొబ్బరి కూడా వేసాడు. డెకరేషన్ అదిరిపోయింది. Let's try it. Baba Baba అదిరిపోయిందండి taste. మీకు చెర్రీ వచ్చిందా? నాకు చెర్రీ వచ్చింది. ఎక్సలెంట్ ఉందండి, చాలా చాలా బాగుంది. అసలు ఇది ఇది ఎప్పుడు నేను వినలేదు, తినలేదు. దీని పేరు ట్రఫల్ పుడింగ్ అంట. ట్రఫల్ పుడింగ్ చాలా బాగుంది. Let's see. So చూసారు కదండి డెజర్ట్ సెక్షన్లో కెమెరా ఎదురు. సో చూసారు కదండి డెజర్ట్ సెక్షన్లో ఇవన్నీ చాలా చాలా సూపర్గా ఉన్నాయి. అండ్ కింద మన రెగ్యులర్ మీకు తెలిసినవే కదా, పైనాపిల్, వాటర్ మిలన్ అండ్ ఇదేంటిది కట్ ఫ్రూట్స్, మన పైనాపిల్ ఉంది, తర్వాత దానిమ్మ ఉంది, ఇలాంటివన్నీ రకరకాలు ఉన్నాయి. ఇది ఇది మాత్రం హైలైట్. దీని వెనకాతల పక్కన ఇంకో కౌంటర్ ఉందండి, అందులో రకరకాల స్వీట్స్ అన్నీ ఉన్నాయి. నేను వెయిటింగ్ దానికోసమే. మరి అక్కడికి వెళ్ళిపోదామా? Come let's go.
Okay, so ఇప్పుడైతే మనం మిఠాయి జంక్షన్కి వచ్చేసాం. సో ఇక్కడ రకరకాల మిఠాయిలు అన్నీ ఉన్నాయంట. సో ఈ మిఠాయిలు ఏమేమి ఉన్నాయో ఒకసారి ట్రై చేద్దామా? ఫస్ట్ ఏముందో చూద్దాం. సో ఇక్కడైతే ఓ వేడి వేడి పాయసం అండ్ మాల్పోవా, డబుల్ కా double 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 కా మీఠా అంట. సో అది ట్రై చేద్దాం. కొంచెం కొంచెం ట్రై చేయాలి, ఎక్కువ ట్రై చేస్తామంటే మళ్ళీ చెప్తే తెలుసు కదా మీ అందరికీ తెలుసు కదా, సేమ్ డైలాగ్ ఫ్యాట్ వస్తుంది, ఫ్యాట్ వచ్చిందంటే ఇంకా పొట్ట వస్తుంది. సో ఇది మనందరి ఫేవరెట్ పాయసం. సో పాయసం, డబుల్ కా మీఠా, ఈ రెండు వేసుకున్నామండి. నెక్స్ట్ ఎలా అండి ఇలా ఇలా అయితే ఎలా? దీనికి మనకు ఒక కప్పు కావాలి, కప్పు తెచ్చుకుంటాం అండి. ఓకే, కప్పు తెచ్చేసుకున్నాం. కప్పు ఎందుకు తెచ్చుకున్నాం అంటే ఇక్కడ వేడి వేడి గులాబ్ జాములు ఉన్నాయండి. బుడు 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 గులాబ్ జాములు అన్నమాట. చిన్న చిన్న గులాబ్ జాములు, ఎక్కువ వద్దు, జస్ట్ టూ, ఎక్కువ తింటే మళ్ళా. తర్వాత దీని పక్కన వేడి వేడి హల్వా ఉంది, అది కూడా వేసుకుందాం కొంచెం. ఇక్కడ డార్క్ చాక్లెట్ కూడా ఉంది, దాన్ని కూడా అలా ఇక్కడ వేసేద్దాం అనమాట. ఓకే, సో ఇది స్పెషల్ మిఠాయిలు అండి, ఇవన్నీ ట్రై చేద్దాం. ఫస్ట్ మనకు తెలిసి double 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 కా మీఠా ట్రై చేద్దాం. డబల్ కా మీఠా from A S F barbecue, that's right. వేరే లెవెల్, చాలా బాగుంది. నెక్స్ట్ పాయసం. ఆహా, మిల్క్ మేడ్ గిల్క్ మేడ్ అన్నీ వేసి గట్టి కొట్టారండి. ఇది కూడా అద్దరిపే, కమ్మగా ఉందండి. నెక్స్ట్ గుల్గుల్ జామ్, అదేనండి గులాబ్ జామ్, చిన్న చిన్న గోలికాయలా ఉన్నాయన్నమాట ఇవి. ఆహా ఆహా, ఈ పాకం అయితే చాలా బాగుందండి. వేడి వేడి గులాబ్ జాములు పెట్టి పుట్టాలండి ఇలాంటి షో చేయాలంటే ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి అన్నీ తినొచ్చు కదా. వెరీ నైస్, చాలా బాగుంది. ఇప్పుడు గాజర్ కా హల్వా, గాజర్ కా హల్వా, let's try. Yummy. Next ఏ క్యా high? Brownie. So brownie for this brownie.
అదిరిపోయిందండి. సో మెయిన్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో గులాబ్ జామ్, బ్రౌనీ, గాజర్ హల్వా, పాయసం పాయసం తర్వాత డబుల్ కమీటా, ఇవన్నీ అయితే వేరే లెవెల్ ఉన్నాయి. చాలా చాలా తీయగా ఉన్నాయి. మరి స్వీట్లు తీయగా ఉండవేటి అని అనుకుంటున్నారా? అలాగే ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ముఖ్యంగా గులాబ్ జామ్ అయితే అదిరిపోయింది. నెక్స్ట్ ఇక్కడ జిలేబీ, ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవి కూడా అలా అలా ఒకసారి చూసేద్దామా? Let's try. Okay, so ఇప్పుడైతే మనం మిఠాయి జంక్షన్లో అసలైన సెక్షన్కి వచ్చేసాం. సో పిండి వంటలు అండ్ రకరకాల స్వీట్స్ ఇక్కడ కూడా ఉన్నాయి, అవి ట్రై చేద్దాం. మన కోసం వేడి వేడిగా జిలేబీ వేసారండి. మరి ఇది ఖాకే కైసా హై దేఖ్తా హై కదా, మనం దేకుదాం. సో జిలేబీ అండ్ ఇది ఒక రకమైన స్వీట్. మొక్క వచ్చింది, చిన్న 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 ఇది దీని పేరు వకలావా అంట. వకలావా అయినా వకలావా అంట, ఏంటో నోరు తిరగట్లేదు, వెరైటీ పేరు. అండ్ మనందరి ఫేవరెట్ సున్నుండండి. ఎస్, వీళ్ళ దగ్గర స్పెషల్ ఏంటంటే వీళ్ళు మన తెలుగు స్టేట్స్లో ఉండే స్పెషల్ స్వీట్స్ అన్ని యాడ్ చేశారండి ఇక్కడ. సో ఇక్కడ చూస్తున్నారు కదా, గేహర్ రబడి, గేహర్ రబడి కూడా ఉంది. సో భయ్ అప్నే లియే గేహర్ రబడి బనాతే క్యా? ఠీక్ హై. గేహర్ రబడి మన కోసం తయారు చేస్తున్నాడు. అండ్ ఇక్కడ అజ్మీర్ కలకండ్ అంట, అజ్మీర్ కలకండ్ కూడా ఉంది. అది కూడా చిన్న ముక్క తీసుకుందాం. Okay, and finally butterscotch cake ఇదండి. సో ఇప్పుడు ఒక్కొక్కటి ట్రై చేద్దాం. ఇప్పుడు మన అందరి ఫేవరెట్ అజ్మీర్ కలకండ్ అది ఎలా ట్రై చేద్దాం. టేస్ట్ అదిరిపోయింది. ఇది వకలావా అంట, మళ్ళీ చెప్తున్నా అంటే వకలావా. తప్పు అయితే తిట్టుకోవద్దు, నాకు నోరు తిరగట్లేదు, నోరు ఆడించడం మాత్రమే వచ్చు, తిప్పడం రావట్లే. इसमें क्या क्या रहता है बकलावा में? Dry fruits, only dry fruits అంట. हाँ, मेरे लिए रबड़ी बन गया दे दो, इधर रखा है. అయితే दे दो. మన కోసం స్పెషల్ గేహవర్ రబడి అంటండి. ఏ పోయినా గేహవర్ రబడి అయినా చూడ్డానికి చాలా, చూసారా ఎంత బాగుందో. ఆహా, ఎక్కువ తింటే ఫ్యాట్ వస్తుందని కానీ లేదంటే రోజు ఇవే తింటాం, అంత బాగున్నాయి. అదిరిపోయింది. జిలేబీ మనం తినలేదుగా, మర్చిపోయాంగా, అది కూడా ట్రై చేయాలి కదా. ఇదిగోండి వేడి వేడి జిలేబీ. ఓ ఘీ మే బనాతా ఆయిల్ మే? ఘీ ఘీ యా ఆయిల్? ఘీ అంటండి, అందుకే కమ్మగా ఉంది. జిలేబీ సేమ్ జిలేబీలా ఉంది తెలుసా. అండ్ నెక్స్ట్ కమింగ్ టు సున్నుండ, మన తెలుగు వారు అందరికీ చాలా ఇష్టమైన సున్నుండ. ఇది ఎలా ఉంటుంది? బాగుంది. అచ్చా, ఇప్పుడు బటర్ స్కాచ్ కేక్ సూపర్. వీళ్ళు స్పెషాలిటీ ఏంటంటే వీళ్ళు స్పెషల్గా ఐస్ క్రీమ్ని రెండు మూడు రకాలు వేసి టక్ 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 కొట్టి మరీ చేస్తారు. మన కోసం అలాంటి ఒక స్పెషల్ చేస్తారంట. మంచిగా హమారే క్యా ఐస్ క్రీమ్ బనాతే
One
బనాओ రుకో రుకో. ఓకే, సో మన కోసం ఇప్పుడు బ్యాన్ ఐస్ క్రీమ్ అంట, అది రెడీ అయిపోయింది. మరి అది ఎలా ఉందో let's try. DJ చూసారు కదండి ఎంత సూపర్గా మొత్తం అన్ని టాప్అప్ చేసి ఇచ్చాడు. ఇది క్యా high? Van ice cream, వానా one one ice cream ఏదో రండి తింటే బాగుంటుంది కదా. ఏంటండి టేస్ట్? క్యా క్యా डाला इसमें?
टूटी फूटी है, सुपारी है,
हम्म मेन मेन इंग्रेडिएंट क्या है आइसक्रीम का? नहीं नहीं, वो बटर स्कॉच है या
फ्लेवर है इसका, फ्लेवर
हाँ, అది అది ఏదో చెప్పాడు నాకు ఏదో అర్థమైంది. అదిరిపోయిందండి. సో మిఠాయి జంక్షన్లో మిఠాయిలు అన్నీ సూపర్గా ఉన్నాయి. అండ్ ఎస్పెషలీ సున్నుండి అయితే చాలా చాలా బాగుంది. అండ్ గులాబ్ జాములు అయితే గడగడలాడే ఆ రేంజ్లో ఉందన్నమాట. సో గులాబ్ జాములు సూపర్గా ఉన్నాయి. ప్రతి ఐటమ్ చాలా చక్కగా ఉంది అండ్ తింటుంటే చాలా హాయిగా అనిపించింది అనమాట. సో మిఠాయి సెక్షన్ అయిపోయింది. నెక్స్ట్ మాక్టైల్ సెక్షన్కి వెళ్ళిపోదామా? Let's go.
ఓకే, సో ఇప్పుడైతే మన కోసం స్పెషల్ మాక్టైల్స్ ప్రిపరేషన్ అయిపోయింది. అండ్ ఆ డ్రింక్ కూడా చాలా వెరైటీగా ఉందండి, మీరే చూస్తారు. సో భాయ్ ఆప్కా నామ్ క్యా హై?
मेरा नाम बापी सर। बापी।
బప్పి. బప్పి గారు ఇక్కడ స్పెషల్ మాక్టైల్ స్పెషలిస్ట్. ఆయన మన కోసం ఒక స్పెషల్ డ్రింక్ తయారు చేశారు. లేకే అయ్యి.
तिरंगा मॉकटेल सर।
వావ్, తిరంగా మాక్టైల్ అంట. చూసారా మన ఫ్లాగ్ కలర్, సో బ్యూటిఫుల్. ఎంత బాధ అంటే ఇలాంటి థాట్ రావడం కూడా చాలా వెరైటీ. నీచే క్యా హై సబ్సే నీచే?
कीवी क्रास।
కివి और ऊपर बीच में नीचे ऊपर
ये बीच में लीची का mix fruit juice.
Mixed fruit juice. మొత్తానికి కలిపి ఇది కలర్ చేంజ్ అవ్వండి, ఇది చాలా అద్భుతంగా ఉంది. బహుత్ మస్త్ బనాయే. సో చూడడానికి ఎంత బాగుంది, ఇది ట్రై చేద్దాం. ట్రై చేస్తే ఎలా ఉంటుందో అనేది మనం చూద్దాం.
तीन टाइप टेस्ट अलग।
తీన్ అలగ్ అలగ్ మూడు వేరే వేరే వెరైటీస్ వస్తున్నాయండి. ఆహా, ఈ పైది మిక్స్డ్ ఫ్రూట్, ఈ మధ్యన లిచ్చి, ఈ కింద కివి. ఎక్సలెంట్ ఉంది. ये सब मिला सकता है ऐसे गड़ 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 మిల్ జాయేగా. వద్దులేండి, కలర్ పోద్ది. చాలా బాగుంది, వండర్ఫుల్. और एक क्या बनाए? यस दी ये तो बहुत ही बढ़िया है, अपने को बहुत पसंद आया. नेक्स्ट आइटम क्या है? वाओ,
ब्लू ग्रीन,
क्या है इसका नाम?
ब्लू ग्रीन के नाम
Do green, do green అంట. వెరైటీ వెరైటీ పేర్లు పెట్టి అంపాడుతున్నారు బస్. కానీ సో ఇది కూడా మనం ట్రై చేద్దాం.
से। Strawberry, mango,
పైకి వచ్చేసరికి మ్యాంగో ఉందండి. నీచే క్యా high?
Strawberry.
Strawberry. Beach మే
ये आपका सिरप है, ब्लू कलर।
ఓకే బ్లూ సిరప్, కింద స్ట్రాబెర్రీ, పైన మ్యాంగో, మూడు కలిపి అసలు కింద నుంచి తాగుతూ స్ట్రా అలా పైకి లాగాలన్నమాట. అప్పుడు మూడు జ్యూసులు వస్తాయి. నెయ్యి నెయ్యి నీచేస్తే పీపీకి ఊపర్ స్ట్రా తీసిన ఎట్లా తెలుసా, ఇలా ఉందా, అలా లాగాలన్నమాట. అప్పుడు అన్ని ఫ్లేవర్స్ వస్తాయి. సో బాయ్ బహుత్ ही బడియా బనాయే బప్పీజీ. మాక్టైల్స్ అయితే అద్భుతంగా ఉన్నాయి. సో అదండి ఇక్కడ స్పెషల్ మాక్టైల్స్. సో లాస్ట్లో ఫైనల్గా ఇంకొక అద్భుతం ఉందంట, అది కూడా ఏంటో చూసేద్దాం.
ఓకేనండి, సూపర్గా మనం అయితే ఫుడ్ అయితే చకచకా లాగించేసాం. అండ్ ఎక్కడైనా సరే మంచి ఫుడ్ తిన్నాక ఒక అద్భుతమైన పాన్ నోట్లో వేసుకుంటే ఆహా క్యా బాత్ హే జీ అనిపిస్తుందా లేదా? సో అలాంటి ఒక అద్భుతమైన కౌంటర్ ఇక్కడ ఉంది. అండ్ మన దగ్గర అన్న కూడా ఉన్నారు. భాయ్ ఆప్కా నామ్ కే?
मेरा नाम परिमल है।
పడిమాల్ భాయ్ అంట. పడిమాల్, పడిమాల్ క్యా బహుత్ వెరైటీ నామ్ హై, క్యా మతలబ్ హై?
हाँ सर, वो सर स्मेल अच्छा, अच्छा वाला खुशबू, अच्छा वाला खुशबू, कोई खाने का अच्छा वाला खुशबू होता है, उसका नाम का मतलब होता है।
खुशबू, आ, पडिमाल। <laughs> ओके ओके, जैसे को जैसे नाम है वैसा आदमी है।
<laughs>
ठीक है, तो हम लोग अभी आ, हमारे लिए आप क्या पान बनाने वाले हैं?
आपके लिए आइस पान बनाने वाला हूँ।
आइस पान।
आइस पान जो
ओ आइस पान అంటే వెరైటీగా ఉంది. हाँ बोलिए।
जो खाने के बाद आपको इतना ऐसा अजीब सा लगेगा ना कि आपका पूरा कूलिंग हो जाएगा। ये वाला खाने में इतना सुस्वाद है, खा के देख मजा आ जाएगा।
आ गया। अरे बाप रे, तब तो ट्राई करना ही है। चलो,
गुलकंद है, टूटी फ्रूटी, coconut powder, pan masala, and ice.
So special ice paan ready అయిపోయింది. అండ్ ఫోల్డ్ करते हैं उसको डायरेक्ट ऐसे। ओके,
कैसा लगा सर आपको?
ठंडा है,
<laughs> ये आइस पान है सर, थोड़ा ठंडा लगेगा, थोड़ा मीठा लगेगा, खाने के बाद आपको और भी अच्छा लगेगा सर.
చల్ చల్లగా ఉందండి. बहुत मस्त है, different है, बहुत बढ़िया बना है.
Okay, thank you so much, thank you so much.
నోట్లో పాన్ తెలుస్తుంది కానీ ఐస్ వేయడం వల్ల ఏమైందంటే वो आइस डालने की वजह से पूरा ठंडा हो गया पूरा,
पूरा ठंडा हो जाता है सर, खाने में मजा आता है सर।
मजा आया सही में।
<laughs>
So this is ice paan అండి, చూసారు కదా. సో ఏఎస్ఎఫ్లో వెజ్ నాన్ వెజ్ ఐటమ్సే కాకుండా ఇంకా ఇలాంటి అద్భుతమైన డెజర్ట్స్ కానీ, స్వీట్స్ కానీ, మాక్టైల్స్ కానీ, పాన్స్ కానీ, ఇలా చాలా చాలా రకరకాలు ఉన్నాయి. एक ఫ్యామిలీ ఇధర్ आए तो पूरा खुश होके चले जाते.
पूरा खुश हो जाएगा है,
చిన్నపిల్లల కోసం, పెద్దవాళ్ళ కోసం, ముసలి వాళ్ళ కోసం, వయసులో ఉన్న వాళ్ళ కోసం, అందరికీ. అండ్ సూపర్గా వెనకాల బర్త్డే సెలబ్రేషన్స్ కూడా చేస్తున్నారు. అండ్ ఇక్కడ అద్భుతమైన సింగర్ కూడా ఒక అతను ఉన్నాడు. సో एक ఫ్యామిలీ आए तो पूरा दिल खुश होके जाएंगे.
पूरा दिल खुश होके जाता है यहाँ पे।
సో గైస్, ఇది ఈరోజు ఎపిసోడ్. సో నెక్స్ట్ ఇంకొక అద్భుతమైన ఎపిసోడ్లో మీ ముందుకు వచ్చేస్తాను. Till then keep watching Food Review. This is Vijay Uday Kakarla signing off. खाओ पियो ऐश करो. బాయ్. మొక్క వచ్చింది, చిన్న చిన్న చిన్న.
इतना ऐ- ऐसा अजीब सा लगेगा ना कि आपका पूरा कूलिंग हो जाएगा ये वाला खाने में इतना सुस्वाद है।
और भाई आपका नाम क्या है?
मेरा नाम परिमल है।
పడిమాల్ భాయ్ అంట.